అప్పుడేమో ఎగిరెగిరి పడింది, చాలా మాటలంది. ఇప్పుడేమో అబ్బే అదేం లేదు అంతా తూచ్ అంటుంది. ఇది మాల్దీవుల వరుస. పర్యాటకంపైనే ఆధారపడే మాల్దీవులు మన దేశంతోనే పెట్టుకుంది. దశాబ్దాలుగా మనం చేసిన సాయాన్ని మర్చిపోయి మనపైనే తొడగొట్టింది. మన ప్రధాని మోదీ లక్షద్వీప్కు వెళ్లడంతో ఎక్కడ తమ పర్యాటకానికి ఇబ్బంది వస్తుందనో లేక చైనా చెప్పు చేతల్లోకి వెళ్ళిపోవడం వల్ల మనపై విమర్శల దాడి మొదలుపెట్టింది. వాటిని భారతీయులంతా ముక్త కంఠంతో ఖండించారు. బాయ్కాట్ మాల్దీవులు అంటూ పెద్ద ఎత్తున స్పందించేసరికి అప్పుడు ఆ దేశం ఆలోచనలో పడింది. అయినా వెనక్కి తగ్గలేదు. పైగా ఆ దేశ అధ్యక్షుడు చైనా వెళ్ళి మరీ వాళ్ళతో మరింతగా స్నేహం చేయడానికి చొరవ చూపారు. కానీ సీన్ కట్ చేస్తే ఇప్పుడు బొమ్మ రివర్స్ అయింది. చైనా చుక్కలు చూపించిందో లేక దాని ఆర్థిక పరిస్థితి తలకిందులైందో కానీ ఇప్పుడు మాల్దీవులు మన వైపు చూస్తోంది. మన పర్యాటకులను రా రమ్మని పిలుస్తోంది. పైగా మన దగ్గరికి వచ్చి బతిమలాడడానికి, మనల్ని ఆకర్షించడానికి సిద్ధమైంది. మాల్దీవుల ఓవర్ యాక్షన్ వల్ల ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన వివాదం మొదలైంది. కానీ మన ప్రభుత్వంతో పాటు దేశ ప్రజలంతా ఒక్క తాటిపైకి వచ్చి కేంద్రానికి బాసటగా నిలిచారు. మాల్దీవులకు వెళ్ళేదే లేదు అని భీష్మించి కూర్చున్నారు. దీంతో ఆ దేశానికి వచ్చే పర్యాటకుల సంఖ్య ఘోరంగా దెబ్బతింది. ఈ సంవత్సరం ఏప్రిల్ 10 వరకు ఉన్న డేటా చూస్తే 6,63,269 మంది పర్యాటకులు మాల్దీవులకు వెళ్ళారు. ఇందులో మన వాళ్ళ నెంబర్ కేవలం 37,417 మంది మాత్రమే. 71,995 మందితో ఫస్ట్ ప్లేస్లో చైనా ఉంది. మాల్దీవులకు వెళ్ళే పర్యాటకుల విషయంలో మన దేశం ఫస్ట్ ప్లేస్లో ఉండేది. కానీ మారిన పరిస్థితుల వల్ల 6వ ప్లేస్కి చేరింది. మన నెంబర్ బాగా తగ్గేసరికి మాల్దీవులకు టెన్షన్ మొదలైంది. అందుకే ఇప్పుడు ఈ సీన్ మార్చడానికి నానా పాట్లు పడుతుంది. టూరిస్టులు వస్తేనే మాల్దీవులకు రోజు గడిచేది. అలాంటిది ఒక్కసారిగా భారతీయులంతా నో చెప్పేసరికి తల పట్టుకుంది. చేసిన తప్పుని సరిదిద్దుకోవాలని భావిస్తుంది. దీనికోసం ఓ ప్లాన్ కూడా వేసుకుంది. మాల్దీవులు association of travel agents and tour operators, సింపుల్గా చెప్పాలంటే మటాటో వాళ్ళు అక్కడ మన హై కమిషనర్తో డిస్కషన్స్ మొదలుపెట్టేశారు. మన దేశంలో పర్యాటక ప్రాంతాలు తక్కువేమీ లేవు. కాకపోతే ప్రకృతి అందాలను చూడడంతో పాటు హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి మన వాళ్ళు కూడా మాల్దీవులకు వెళ్తారు. కానీ అడ్వెంచర్స్ చేయాలనుకునేవారు లక్షద్వీప్కు రండి అని ఆ మధ్య ప్రధాని మోదీ పిలుపునిచ్చేసరికి మాల్దీవుల మంత్రులు మనపై విరుచుకుపడ్డారు. ఇది చివరకు దౌత్యపరమైన వివాదానికి కారణమైంది. తర్వాత పరిస్థితులు చేయి దాటిపోయే వరకు వెళ్ళాయి. మొత్తానికి ఇన్నాళ్ళకు దిగివచ్చిన ఆ దేశం మళ్ళీ మనతో ఫ్రెండ్షిప్ కోసం తహతహలాడుతుంది. మాల్దీవులకు మళ్ళీ మన వాళ్ళను రప్పించడానికి మన సిటీల్లో రోడ్ షోల కోసం ప్లాన్ చేస్తుంది. పర్యాటక ఆదాయం తగ్గడం, ఆ దేశ ఆర్థిక వ్యవస్థకు సవాల్గా మారే ప్రమాదం ఉంది. అది కథ. అందుకే ఇంత ప్రేమ ఒలకబోస్తోంది. మన దేశంలో ట్రావెల్ సంస్థలు పారిశ్రామిక వర్గాలతో సమావేశానికి మటాటో ప్లాన్ చేస్తుంది. మన దేశంలో ముఖ్యమైన నగరాల్లో రోడ్ షోలతో పాటు అందులో పాల్గొనేలా సెలబ్రిటీలను, ఇన్ఫ్లుయెన్సర్లను ఒప్పించడానికి ట్రై చేస్తుంది. దీనికోసం పెద్ద ప్లాన్లనే తయారు చేస్తుంది. రెండు దేశాల మధ్య ట్రావెల్ రిలేషన్ బలపడితే దానివల్ల ఆ దేశ ఆర్థిక వ్యవస్థ పుంజుకుంటుంది. దానిని స్థిరంగా ఉంచడానికి అవకాశం ఉంటుంది. నిజానికి ఇలాంటి పరిస్థితి వస్తుందని మాల్దీవులకు తెలియక కాదు, కానీ అక్కడ ప్రభుత్వం తనని తాను ఎక్కువగా ఊహించుకోవడం వల్లే ఇలా జరిగింది. ఇప్పుడు తత్వం బోధపడేసరికి దారికొచ్చింది. కానీ దీనిని మన వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలి.